డీసీ డీసీ.
పక్కన లైన్లో నిల్చోండి. పక్కన లైన్లో నిల్చోండి.
Sir only told ma'am, uh, just uh, you don't wait for us uh, like that.
ఇక్కడి నుంచి తీసుకుంటే
Come sir, you please come sir. Come this side, come.
Yeah ma'am, please, both of you, please, please, please.
Madam, మీరు వెళ్ళండి.
రండి రండి.
మేడం, మీరు
Rama, Rama,
madam, మీరు రండి.
It's okay madam. లేదు లేదు, పర్లేదు మేడం.
ఫోటోకి అందరం ఉంటాం sir.
రండి.
Everybody just keep your hand over. Claps, claps please.
Thank you అండి, thank you very much. Thank you.
మా మేడం కూడా పర్మిషన్ అడిగిన వెంటనే ఇచ్చారు.
మేడం అట్లే ఉండండి మేడం, అట్లే ఉండండి.
రండి మా, రండి రండి అందరు. ఇచ్చారు, but are checking weekly once?
T D S meter ఉందా? వద్దు మా.
No ma'am, T D S we have, no? You have to take some water. Then you have to put the T D S, so it will give the measurement.
అదే ఆ టీడీఎస్ మెషిన్ ఎంత దొరుకుతుంది బయట?
అది ఎంత? I study all the people to arrange the program.
అమ్మ, స్టార్ట్ చేసుకునేస్తామా?
Okay, thank you. Doctor Seva Trust. Now, I cordially invite our principal, Srimati M. Prashanti Garu, onto the dais. Onto the dais. Advocate, C S R Project Manager, onto the dais. Please be seated, sir. Please be seated, madam.
I have uh, to to be here uh, on the host school, and we are grateful to Shyam sir and all the team, Sahasi Foundation Trust. And uh, పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను నా పిల్లల తరపున, నా స్టాఫ్ తరపున, ఈ స్కూల్ తరపున. మరి ముఖ్యంగా డిసిఓ మేడం గారి పర్మిషన్తోనే నేను ఇవి ఏమైనా చేయగలను కాబట్టి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటాను. Thank you so much, and for we want your support in all the ways, ma'am.
ఇటువంటి వ్యక్తుల్ని స్టేజ్ మీద ఉన్న వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. అంటే మేము ఎదిగినాము, ప్రభుత్వం ఇచ్చేదాన్ని తీసుకున్నాం లేదా మా తల్లిదండ్రులు ఇచ్చేదాన్ని తీసుకున్నాం, మేము ఈ స్టేజ్కి ఎదిగినాము. సో మేమేదో కొద్దిగా సంపాదించుకుంటున్నాం, దాన్ని కొంచెం భాగమైన సొసైటీకి ఉపయోగపడే విధంగా మనం చేద్దాం అన్న ఉద్దేశం చాలా తక్కువ మందికే ఉంటుంది. అటువంటి వాళ్ళల్లో అరుదైన వాళ్ళు వీళ్ళు. మెయిన్ మనకి ఇక్కడికి వచ్చి ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వటం కానీ, ఇంకా మీకు అవసరమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ అంతా ఇవ్వడం కానీ ముఖ్య కారకులు ఎవరంటే శ్యామ్ కోటేశ్వరరావు గారు, వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసిన మన మహేష్.
వీళ్ళందరూ కూడా కలిసి స్కూల్కి మెయిన్ వాటర్ ప్లాంట్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మామూలు వాటర్ తాగితే మన హెల్త్కి మంచిది కాదు. అట్లాంటిది మనకు మన హెల్త్ గురించి ఆలోచించున్నారు వాళ్ళు. ఇంత చిన్న బిడ్డలు ఇంతమంది చదువుకుంటున్నారు ఇక్కడ, కాబట్టి బిడ్డలందరూ బాగుండాలి అన్న ఒక్క సదుద్దేశంతో ఫస్ట్ వాటర్ ప్లాంట్ గురించి ఆలోచించున్నారు. కాబట్టి వాళ్ళ ఐడియాకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ ఒక healthy and safe drinking water arrange చేసినందుకు సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చదువు అన్నది మామూలే, చదువుకుంటూ వస్తారు. దాంతోపాటు మనకి స్పోర్ట్స్ కూడా ఉండాలి, ఆటలు కూడా ఉండాలి. ఎందుకు? ఏ సౌండ్ మైండ్నే సౌండ్ బాడీ కదా. మనం ఆడుకుని మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడే, హ్యాపీగా ఉన్నప్పుడే మన మైండ్ కూడా చాలా యాక్టివ్గా మనం చదువుకున్నది రిసీవ్ చేసుకుని మనం లైఫ్లో ఎదగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి ఆటల్ని ప్రోత్సహించాలి అనే ఒక ఉద్దేశంతో మీకు అందరికీ కూడా ఈ క్రీడా పరికరాలన్నీ కూడా, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మంచి పద్ధతిలో ఉపయోగించుకుని, అంటే ఇచ్చినారు కదా ఊరికే వచ్చినాయి దాని వాల్యూ మనకు తెలీదు అన్నట్టు విసిరి అక్కడ పడేయడము ఇంకేదో చేయకుండా ఆడుకుని జాగ్రత్తగా మళ్ళీ దాచుకుని మళ్ళీ నెక్స్ట్ డేకి మనం ఆడుకోవడానికి ఉపయోగించుకోవాలి. దాని ద్వారా మీరు గేమ్స్లో కూడా మంచి మెడల్స్ సాధించాలి. ఈ ఆరేళ్లలో మనకి ఫస్ట్ టైం ఈసారి మనకు జోనల్ స్పోర్ట్స్ జరిగినాయి, స్పో స్పోర్ట్స్ మీట్ జరిగింది, అవునా? ఎన్ని ప్రైజెస్ వచ్చినాయి మన డిస్ట్రిక్ట్కి. అసలు ఎంత గర్వంగా ఉంటుందో నాకు ఆ రామకుప్పం స్కూల్కి వెళ్తే నిన్న చూస్తే అసలు ఇది స్కూలా అనిపిస్తుంది, అన్ని కప్స్. నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ముందుసారి వెళ్ళినప్పుడు అవన్నీ లోపల పెట్టేస్తున్నారు, నిన్న వెళ్ళేటప్పటికి ర్యాక్స్ తెప్పించి బాగా డిస్ప్లే చేస్తున్నారు. అసలు ఆ స్కూల్కి వెళ్తే అబ్బా ఇన్ని కప్స్ ఒక స్కూల్కి ఉంటాయా, అందులో ఈ ఇయర్ వచ్చినవే సిక్స్ కప్స్. ఏం చెప్పినారు వాళ్ళ పిల్లలు, అక్కడ నేను గేమ్స్కి వెళ్ళాను, నేను ఇన్ఛార్జ్ అక్కడ జోనల్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మన పిల్లలకి చెప్పినాను, రే సైన్స్ ఫేర్లో ఒక్కటి రాలేదురా మన డిస్ట్రిక్ట్కి, నాకు చాలా అవమానం అనిపించింది నాన్న, ఒక్క స్పోర్ట్స్లో అయినా ఒక కప్పు తీసుకురండి రా అని చెప్పిన. చెప్తే పిల్లలు వాళ్ళు ఎట్లా తీసుకున్నారో తెలియదు, రామకుప్పం పిల్లలు సిక్స్ కప్స్ దేవాన్, చాలా పెద్ద కప్స్, ఇంత పెద్ద కప్స్ సిక్స్ కప్స్ తెచ్చుకుని లాస్ట్ వ్యాలిడిక్టరీ ఫంక్షన్లో కూడా నేనే ఉన్నాను కాబట్టి అక్కడికి వచ్చేసినారు. మేడం మీరేం చెప్పినారు, ఒక్క కప్ అయినా తెండి అన్నారు, మేము సిక్స్ తీసుకొచ్చినామని చెప్పినారు. అది మన పిల్లలకు ఉండే స్ట్రెంగ్త్ కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ.
మన పిల్లలు అనుకుంటే సాధిస్తారు కాబట్టి మనం అనుకోవడమే లేట్. చేయాలి అన్న ఉత్సాహాన్ని మీరు ఇంకొంచెం ఎక్కువ చేయాలి. అర్థమైందా? ఏ రకంగా మీరు ఆడి కప్స్ గెలుచుకుని స్పోర్ట్స్లో కూడా we are XL excelling అనేది వాళ్ళకి చూపెట్టాలి. అవునా? చదువుతో పాటు మేము దీంట్లో కూడా చాలా బాగా రాణిస్తున్నాం అనేది మీరు చూపెట్టి ఇటువంటి మన సంస్థకి సహాయం చేసే వాళ్ళకి ఆ వాళ్ళు ఇచ్చిన దానికి కూడా సార్థకత ఆ రోజు. అవునా? మేము ఇంత ఇచ్చాము, అబ్బా పిల్లలు మంచి వాటర్ తాగుతున్నారు, మీరు ఆ ఆర్ఓ వాటర్ వదిలేసిపోయి మామూలు ట్యాప్ వాటర్ తాగకూడదు. కొందరు ఏమంటే ఇది టేస్ట్ లేదని చెప్పి పోయి మామూలు వాటర్ తాగేస్తుంటారు. తప్పు, మన హెల్త్ పాడవుతుంది. కాబట్టి ఆర్ఓ వాటర్ ఇప్పుడు రెండు ప్లాంట్స్ ఉన్నాయి మీకు, బాగా సరిపోతాయి, సరిపోకుండా ఉండదు. కాబట్టి అందరూ కూడా ఆర్ఓ వాటర్ బాగా వాడుకోవాలి. అదే రకంగా ఇచ్చిన స్పోర్ట్స్ను కూడా ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా వాడుకుని స్పోర్ట్స్లో కూడా నెక్స్ట్ ఇయర్ మేము తీసుకొచ్చి చూపిస్తాం సార్ అనే మాట మీరు ఇవ్వాలి వాళ్ళకి.
It's very, very encouraging. Very, very encouraging. Thank you. When I was studying in school, I studied in a convent school called Saint Anne's in Secunderabad. So there, we were taught this applause. Three cheers. Yes. And we always thought we are superior because we knew this applause. When I heard this here today, I feel very moved that yes, this has spread everywhere. Three cheers to all of us. And I'm so happy to see all of you all. This applause has to be in your studies. This applause has to be there in your day-to-day activity. This applause has to be there in your sports. I will come back year, year after year if I get to hear this applause. Right? You all promise me that. Study well, eat good food, have good water, exercise, wake up on time, do your sports. I will monitor your results with ma'am.
మూడు విషయాలు చెప్తాను, మూడు విషయాలు చెప్తాను గుర్తుపెట్టుకోవాలి లైఫ్లో. ఎన్ని విషయాలు? ఒకటి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ చేస్తే ఏమొస్తుంది?
జాబ్ వస్తుంది. ఏమొస్తుంది? జాబ్ వస్తే ఏమొస్తుంది? డబ్బులు వస్తుంది. ఏమొస్తుంది? ఎడ్యుకేషన్, జాబ్, డబ్బు, ఈ మూడు ఉంటే మనము లైఫ్లో సెట్ అయిపోతాం. అవుతాం లేదా? ఒక ట్వంటీ టూ ఇయర్స్ వరకు, ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు మన మైండ్లో ఉండాల్సిన ఒకటే ఒకటి, ఎడ్యుకేషన్, జాబ్, మనీ. ఈ మూడు వస్తే మనం మన ఫ్యామిలీని ఫస్ట్ చూసుకోవచ్చు. తల్లిదండ్రులు ఎందుకు ఎందుకు చదివిస్తారు? చాలామంది తల్లిదండ్రులు ఈ రోజుల్లో కష్టపడి రిక్షా పుల్లర్స్ ఉంటారు, ఆటో డ్రైవర్స్ ఉంటారు, కార్ డ్రైవర్స్ ఉంటారు, కూలి చేసే వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉంటారు కదా. వాళ్ళందరూ ఏం చేస్తారంటే, నాలాగా నా పిల్లలు అవ్వకూడదు, వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటారు లేదా? అనుకుంటారు. సో అదే ఉద్దేశంతో ఉన్నటువంటి చాలామంది స్టూడెంట్స్ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తుంటారు. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు, మంచి ఎడ్యుకేషన్ ఎంతవరకు? At the age of twenty two, ఎంత? ట్వంటీ టూ ట్వంటీ త్రీ అప్పటికి మీ పీజీ క్లోజ్ అయిపో కంప్లీట్ అవుతుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుందా? దాని వెంటనే ఒక జాబ్ చూసుకోవాలి. జాబ్ చూసుకుంటే డబ్బు వస్తుంది. డబ్బు వస్తే మనకు కావాల్సిన కొనుక్కోవచ్చు. దాంతోపాటు తల్లిదండ్రుల కష్టాలను మనం తీర్చచ్చా లేదా? ఇది గుర్తుపెట్టుకుంటే లైఫ్లో సెట్ అవుతాం. అప్పటిదాకా మన మైండ్లో వేరే ఏం రాకూడదు. స్టూడెంట్స్ మంచి మెడల్స్ తెస్తే నెక్స్ట్ will think about.
Volleyball
ఇటు చూడండి, ఇటు చూడండి.
టెన్త్లో ఫైవ్ మెంబర్స్, టెన్త్లో ఫైవ్ మెంబర్స్. మాలతి లై.
ఇంకోటి
దేంట్లో?
అమ్మ అంతా బాగున్నారా?
ఏమా మీకు కొంతమంది, some of them we met earlier, some again new ones are there. ఏమా మనం ఇంతకుముందు కొంతమంది కలుస్తాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా అనేకం చేసి వేరే ఎవరైతే మీ ద్వారా హెల్ప్ పొందుతున్నారో వాళ్ళు కూడా ప్రేరేపింపబడి ఇంకా సమాజంలో ఎవరైతే కష్ట పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకు ఈ ప్రేరేపణతోటి ఈ ప్రేరణతోటి వాళ్ళు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. So thank you very much for this generous service and God bless all your endeavours and efforts, you and your family. So God bless you all. So నువ్వు అట్రా అట్రా బ్యాగ్ అక్కడ పెట్టేసి. ఓకే ఓకే.
మనకు గుర్తి
పదండి, పదండి, పదండి. పెద్దమ్మ ఏం పేరు? అవునా, సరే
ఏమ్మా మళ్ళీ మీరు వెళ్ళేసి వేరే వాళ్ళకి అందరికీ చెప్పకండి, బంగ్లాలు ఇస్తున్నారు బంగ్లాలు ఇస్తున్నారు అని చెప్పేసి. నాకు ప్రతి సంవత్సరం ఇది ఒకటే, నాకు ఇది జరిగింది ప్రతి సంవత్సరం.
ఉండు కొంచెం
రండి, పర్లేదు రండి. కమ్ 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 రండమ్మా, మీరు కూడా రండి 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 రండి. మేడం మీరు రండి. ఏమంటారండి?
లేదు మరి ఎప్పుడమ్మా
రండి రండి.
ఓకే,
తీసుకోండి తీసుకోండి.
పెద్ద పాప ఉంటుందా దగ్గర? సరే సరే. ఎవరు తీసుకొచ్చారు? పాప తీసుకొచ్చారు.
అటు అటు
ఇట్రామా ఇట్రా.
అటు అట్లా రండి. మంజుల రండి, నీ పక్కన పెద్ద ఆమె తీసుకుంటా.
ఓకే.
మీరు రండమ్మా మార్గరెట్.
Audio Jungle.